ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. నాకైతే మాత్రం నెంబర్ టూ అయితే మాత్రం బాగా నచ్చిందండి. మీకు ఏం నచ్చిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. హారికకి అయితే రెండు నచ్చేసాయంట, కాకపోతే రెండు కొనలేం కదా.
మొన్న అక్కడ కూర్చోబెట్ట పొద్దున్న బయలుదేరాం, ఇంకా పని అవ్వలే, తినడానికి వచ్చాం అంతే.
అదిగోండి మా వెజ్ క్యాండిడేట్, అదిగోండి మా వెజ్ క్యాండిడేట్. ఆ వెజ్ క్యాండిడేట్కి ఏమో అదనమాట. ఇంటికి వెళ్ళి వండుకుని తినాలంటే సాయంత్రం అయిపోతే, అందుకని చెప్పేసి రాజుగారు విందు భోజనంకి వచ్చేసి పొట్ట అయితే ఫుల్ చేసేసాం అనమాట అండి. ఇప్పుడు మళ్ళీ గబగబా తినేసి మళ్ళీ మనం ఖజానా షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మరి బొబ్బులు కట్టాలి కదా అక్కడ బొబ్బులు. ముందు వీడియోలో అన్నాను కదండి చిత్రగుప్తుడు చిట్టాలని చెప్పేసి, అవి హారిక కట్టిన ఖజానాలో స్కీమ్స్ అనమాట అండి. నాలుగు ఐదే కట్టింది. అవన్నీ క్యాల్కులేషన్ వేసి ఆ కట్టిన స్కీమ్కి ఎంత వస్తుంది గోల్డ్, ఆ కట్టిన అమౌంట్ తర్వాత ఇంకా మనం ఎంత కట్టాలి ఏంటి, ఈ తరుగు మజూరి అంటే కట్టిన స్కీములకి తరుగు మజూరి ఉండవు కదండి, అవి తీసేయగా మిగతా ఎక్స్ట్రా బంగారానికి ఎంత కట్టాలి ఏంటి, ఇవన్నీ మొత్తం మీద అక్కడ ఉన్న స్టాఫ్తో సహా మేనేజర్ గారితో సహా ఒక లెక్కలు వేసేసి ఫైనల్గా ఒక బిల్ పేపర్ అయితే ఇచ్చారనమాట. ఆ బిల్ పేపర్ పట్టుకుని మనం టైం సాయంత్రం ఐదు. Black beauty Jalsa cinema few seconds last. హారికకి నచ్చిన ఐటెంకి ఆ కట్టిన స్కీమ్కి మా దగ్గర ఉన్న డబ్బులకి అయితే ఐటెం రాలేదనమాట అండి. మా వదిన దగ్గర క్యాష్, మా మామయ్య గారి క్రెడిట్ కార్డు, మా బామ్మ దగ్గర క్రెడిట్ కార్డు, నా క్రెడిట్ కార్డు మొత్తం అంతా వాడేసి గోకేసి గీకేసి హారిక నచ్చిన ఐటెం అయితే తీసుకున్నాను. మనం ఎక్కడుంటే అక్కడ సరదా ఉంటుందండి. పాపం పొద్దున్న నుంచి రాత్రి వరకు అలా వచ్చిన కస్టమర్స్కి అందరూ చూపింతా ఇసిగిపోయి ఇసిగిపోయి ఉంటారు. అలాంటప్పుడు నాలుగు కుళ్ళు జోకులు వేసి నవ్వించామనుకోండి రీఫ్రెష్ అయిపోతారనమాట, వాళ్ళన్నా మనమన్నా సరే. వధువు కావాలని పెట్టాలా చెప్పండి. రిక్వైర్మెంట్స్ వధువు లు
బాగున్నారు.
బాగున్నా అండి,
మళ్ళీ మళ్ళీ స్కీములు కట్టండి మా దగ్గర.
మళ్ళీ మళ్ళీ స్కీములు కట్టండి ఖజానా.
తప్పకుండా.
ఇలాగే మా ఖజానాకి వచ్చి.
ఖజానాలో మంచి మంచి ఆర్నమెంట్స్ కొనుక్కోండి, కొత్త వస్తువులన్నీ కూడా.
Thank you thank you. పైన తదాస్తు తదాస్తు అనాలి వెంటనే. నేను ఎక్కడుంటే అక్కడ నాతో పాటు నా చుట్టూ ఉండే నలుగురు కూడా అలా నవ్వుతూ నవ్విస్తూ ఉండడమే నాకు బాగా ఇష్టం అనమాట అండి. అందుకే మనం ఎక్కడ ఉంటే అక్కడ సందడే సందడే. సో ఫైనల్గా ఇంకా ఐటెం తీసుకుని అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చి అక్కడ జాయ్ గారిని తీసుకుని మన ఇంటికి అయితే రిటర్న్ బయలుదేరాం.
ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి ఎంత టైం ఏంటంటే ఏడు అయింది అనమాట.
పొద్దున్న
పొద్దున్న ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేసరికి పదిన్నరకి బయలుదేరిన వాళ్ళం, ఇంటికి వచ్చేసరికి ఏడు పావు అయింది. మా ఆయన గారు ఫస్ట్ టైం అనమాట ఒక్క ఐటెం కోసం ఇంతసేపు టైం స్పెండ్ చేయడం. ఏది మా అత్తగారు అర్జెంటుగా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది.
కష్టపడే వాళ్ళు ఉండాలి, అలాగే ఆ కష్టపడ్డ కష్టాన్ని పొదుపుగా సేవ్ చేసే వాళ్ళు ఉండాలి. సో ఆ పొదుపుగా సేవ్ చేసి సేవ్ చేసే తనైతే ఈరోజు ఇది గోల్డ్ ఐటమ్ అయితే కొనుక్కుందనమాట. మరి ఇక ఆలస్యంగా చేయకుండా ఫాస్ట్గా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఐటమ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ చూపించాలనుకోండి, షేర్ చేయండి. వాళ్ళు నచ్చిందో లేదో చెప్తారు కదా, అప్పుడు తర్వాత మళ్ళీ కామెంట్లు చెప్పండి.
ఇక చూసారా సంచటి నిలబడదండి మా అత్తగారిని చూస్తున్నారు కదా మీరు. నేను చూపించాను కదా మా కోళ్ళ ఆరం కొనుక్కుంది. ఆరం మరి కొనుక్కున్నాక ఏం చేయాలి, మరి అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి అమ్మవారి మెడలో పెడితేనే కానీ ఏ వస్తువు కొన్నా నేను అమ్మవారి మెడలో ధరించాక ఇంటికి తీసుకొచ్చాక పెట్టుకుంటాం అనమాట. అందుకని ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతున్నాం మా అబ్బాయి నేను.
మా ఇంటి దగ్గరలో అమ్మవారి గుడి అంటే అచ్యుతాపురం గేట్ దగ్గర అమ్మవారి దేవాలయం ఉంది కదండి, జస్ట్ రైల్వే ట్రాక్ పక్కనే ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఆ అమ్మవారి దేవాలయంకి అయితే వెళ్తున్నాం.
పుట్టుడు ఇంటి చేసేసారమ్మా. అది అమ్మడు చాలా పడిపోతాడు అనుకో. నాని మళ్ళీ ఆచి వెళ్ళిపోతుందిరా నిన్ను నన్ను వదిలేసి,
ఇదిగో చూస్తున్నాడు, అదిగో చూడు, ఇదిగో సంచి ఆచి వెళ్ళిపోతున్నాను.
నిన్ను నన్ను వదిలేసి. బాయ్ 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 చెప్పరా.
బాయ్ చెప్పు.
ఖచ్చితంగా ఏర్పాట్లు చేయలేదు.
పెట్రోల్ కొట్టేసలేదా? ఫోన్లో ఇప్పుడు వెళ్ళి కొట్టించేయండి, డిక్కీలో ఇట్టిచ్చే, లేదంటే అమ్మమ్మ అది.
అచ్యుతాపురం గేటు దగ్గర ఈ అమ్మవారి ఆలయంకి వచ్చిన తర్వాత అమ్మవారిని చూస్తే నాకేమనిపించింది అంటే మా ఊర్లో గజ్జాలమ్మ తల్లిని చూసినట్టుగానే అనిపించిందండి. అంటే మా ఊరు గ్రామ దేవత గజ్జాలమ్మ అనమాట అండి. గజ్జాలమ్మ విగ్రహం కూడా సేమ్ అంతా ఉంటుందండి. ఇంచుమించుగా గజ్జాలమ్మ అమ్మవారిని చూసినట్టుగా అనిపించింది అనమాట అండి. మొత్తానికి ఫైనల్గా నాకు నచ్చిన ఐటమే తీసుకుందనమాట అండి హారిక. సో లోపలికి వెళ్ళి అమ్మవారి మెడలో వేసి అప్పుడు పూజ చేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలన్నమాట. కిందనే వేస్తే చాలా మా అమ్మవారికి వేసినట్టే.
ఏ అమ్మవారి కన్నా అమ్మవారికి ఏది
ఈ ఆలయంకి ఇదే మొదటిసారి అండి మేము రావడం అయితేనే, కానీ చాలా బాగుందండి.
ఇదిగోండి నిన్న నేను తీసుకున్న హారం అయితే పొద్దున్నే మా అత్తగారు మా ఆయన గారు ఇద్దరు వెళ్ళి గుడికి వెళ్ళి దేవుడి మెడలో వేయించేసి,
ఆరం అమ్మవారి వెళ్ళాను.
రాజు చక్కగా ఖజానా సంచి కొరికేస్తున్నాడు.
ఒరేయ్ పనికిరాదు
అందులో ఇవన్నీ ఉన్నాయి, బటన్స్లో పెట్టాలి. ఏదన్నా వస్తువు కొంటే మటుకు మాత్రం నాకు ఎత్తేనే కానీ ఆవిడ పెట్టుకోదనమాట.
అది.
ముందు నాకు వెయ్యాలి, నువ్వు వేసుకుని నాకేస్తారో ఇదేంటి నాకెడుతున్నావు ముందని నేను అంటాను, నీ తర్వాతే నువ్వు వేసుకో ముందు అంటాను.
ఇంట్లో పెద్దోళ్ళు ఎవరుంటే వాళ్ళకే ముందు. మా ఆయన గారికి ఏమన్నా కొంటే మా మామగారు ఉంటే మా మామగారికే ముందు.
అది
ఇప్పుడు మా ఆయన గారివి మావన్నా సరే మా అత్తగారే ముందు.
వేసుకున్నాను, చాలా బాగుంది.
ఆ రోటే కనిపిస్తుంది అమ్మమ్మ, పెద్దదైపోయింది మనకి.
కాదు ఈ ముత్యాలు బాగున్నాయి అంతే వదిని. ఇవి చెవులకి యారాని ముత్యాలు మ్యాచింగ్ అవే చాలా బాగుంది.
అమ్మమ్మ చోలీలు కూడా పెడతానుండు. చోలీలు పెట్టుకోమంటే పెట్టుకోకుండానే ఇగో తగిలించుకున్న చాలే అంటుంది.
ఉండేది పడిపోయింది, పడిపోకుండా పెట్టు, చెవిలో దూర్పు
పడిపోయింది పడిపోయింది.
పెట్టుకోవచ్చు కదా ఒకసారి తీసి.
వద్దు బాబాయ్ నాకు.
ఇగో
ఇప్పుడు బాగుంది కదా.
బాగుంది బాగుంది.
ఇంతంత నీకు పెద్ద అలవాటు లేదు కదా అమ్మమ్మ, మామూలు దిద్దుల్లటియే కదా.
అమ్మో నువ్వు ఇది ఎలా దోపావు?
నేనైతే గోల్డ్ ఐటమ్ తీసుకున్నాను. గోల్డ్ అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటారా? భీమరాజు గారికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి గోల్డ్ అన్నా సేవింగ్స్ అన్నా ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. నేను చాలా వరకు సేవింగ్స్ చేస్తాను, అలాగే ఆ సేవింగ్ చేసిన అమౌంట్ అంతా కూడా గోల్డ్కి అయితే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను. అంటే పెట్టేసుకుని తిరిగేయాలి అని కాదు, కానీ ఏదో ఒక సేవింగ్లా ఉంటుంది కదా, అంటే మనకి ఫ్యూచర్లో ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కాపాడేది అయితే గోల్డేనండి. అదైతే నేను చాలా చాలా బాగా తెలుసుకున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే మేము మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను నేను అండ్ అలాగే భీమరాజు గారు అత్తయ్య ముగ్గురం కూడా మంచి పట్టుదలతో ఉన్నాం. ఏంటి అంటే ఇల్లు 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 అంటున్నాం కదా, అద్దెంట్లో పడే కష్టాలు మామూలుగా ఉండవండి. మేమైతే చూస్తున్నాం కదా, ప్రతిసారి ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని పిలుచుకోవడం, అన్నీ మార్చుకోవడం, అమ్మో మామూలు విషయం కాదు, చాలా ఉంటాయి తతంగాలు. అద్దెంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయండి ఆ కష్టాలన్నీ కూడా. కాబట్టి ఈసారి డైరెక్ట్గా వెళ్తే మా సొంత ఇంట్లోకే వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాము. కానీ సొంత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది కదా, ఒకేసారి అంత ఇన్వెస్ట్ చేయాలంటే కష్టం కదా. కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి సేవింగ్స్ అన్నవి అలవాటు అవుతాయి. అండ్ అలాగే ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా మనకి మంచిగా డబ్బులు కూడా కనిపిస్తాయి అనుకున్నాం. కానీ అలా సేవ్ చేసి పక్కన పెట్టిన మనీని భీమరాజు గారు అయితే ఊరికనే ఉంచట్లేదు అనమాట. అందుకనేసి నేనేం చేశానంటే అలాగా సేవ్ చేసిన మనీ ఏమన్నా ఉంటే గోల్డ్లో కన్వర్ట్ చేసామనుకోండి, మనకి ఇల్లు కట్టుకున్నప్పుడు ఉపయోగపడుతుంది కదా. సో అలా నేను ఆలోచించి స్కీమ్ అయితే కట్టించానండి. స్కీమ్స్ స్కీమ్ అనకూడదు, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు రకరకాలుగా కట్టాను స్కీమ్స్ అయితే నేను. అది కూడా నాలుగు స్కీములు ఒక్కొక్కటి ఒక్కోసారి కట్టాను. ఎంత అయ్యింది, ఎన్ని గ్రామ్స్, ఇవన్నీ కావాలని అయితే మీరైతే చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు ప్రీవియస్ వ్లాగ్లోనైతే. సో వాటన్నిటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్పేస్తాను, క్లియర్గా చూడండి. సో ఫైనల్గా నేనైతే భీమరాజు గారు సెలెక్ట్ చేసిన ఐటమే తీసుకున్నానండి. రెండు మీకు ఆల్రెడీ వీడియోలు చూసారు కదా, రెండింటిని పక్క పక్కన పెట్టారు చాలాసేపు. అంటే మనకి ఆటోమేటిక్గా గోల్డ్ అనేసరికి రెండు నచ్చేసాయి అనమాట. కానీ రెండు తీసుకోవడం అంటే మనకు కూడా బడ్జెట్ చూసుకోవాలి కదా, అంత ఇన్వెస్ట్మెంట్ అయితే ఇప్పుడు అప్పుడే వద్దమ్మా అని భీమరాజు గారు నాకు అన్నారు. ఆయన కూడా అంత బాధ పెట్టడం నాకు ఇష్టం లేక ఒకటే తీసుకున్నాను నేను కూడా. సో ఈ హారం అయితే నేను సెలెక్ట్ చేశాను ఫైనల్లీ. చూడండి, దీనికి క్లియర్గా నేను మళ్ళీ చూపిస్తాను, నేను ఫుల్గా అంటే దీని డిజైన్ అది అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. అండ్ అలాగే దీనికి మ్యాచ్ అయ్యే విధంగా ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను నేను, రెండు కలిపి తీసుకున్నాను. ఎందుకంటే హారం మీద వేసుకోవడానికి ఇయర్ రింగ్స్ కూడా ఉండాలి కదా, ఉంటేనే కదా బాగుంటుంది కాబట్టి రెండు కలిపి అయితే తీసుకున్నాను. మామూలు విషయం కాదండి ఇంత పెద్ద ఐటెం తీసుకోవాలంటే. చాలామంది అడుగుతున్నారు కదా ఇవి ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేసి, సో అది కూడా క్లియర్గా చెప్పేస్తాను. నా హారం వచ్చేసి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అండి. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్, టోటల్గా వచ్చేసి సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ అనమాట నేను తీసుకున్నది. సో సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద ఐటమ్ తీసుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట, సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ పెట్టి. దీనికి ఎంత కాస్ట్ అయిందని కూడా అడిగారు కదా చాలామంది. సో నేను కట్టిన స్కీమ్స్ ఒక్కొక్కటి ఒక్కోసారి కట్టాను కాబట్టి స్కీమ్స్ గురించి నేను అంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి అలా కట్టాను. సో ఫోర్ అయితే కట్టాను. టోటల్గా నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి three lakh ninety eight thousand అయితే వచ్చింది. సో ఇది ఇప్పుడు నేను చూపించింది టోటల్ ఎంత అయింది అంటే four lakh seventy eight thousand two hundred and ninety nine rupees అయ్యింది. నేను కొన్ నేను కట్టిన స్కీమ్స్కి ఇంకా ఎక్స్ట్రా మనీ అయింది కదా, ఏం చేయను అనేసి కొంతసేపు అయితే చేయను. అయితే భీమరాజు గారు అన్నారు నీకు నచ్చిందని నాకు అర్థమైంది, సర్లే తీసేసుకో అన్నారు. అప్పుడు నా మొహం చూడాలి ఇంత అయిపోయింది అనమాట. పోనీలే బాబు తీసేసుకోమన్నారు అనేది అనుకున్నాను. కాకపోతే నేను ఎట్టిన అమౌంట్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ మా సిస్టర్ అదే టైంకి అవైలబుల్గా ఉండడం వల్ల మా సిస్టర్ ఒక కొంచెం మనీ, మా డాడీ క్రెడిట్ కార్డు, మా తమ్ముడి క్రెడిట్ కార్డు మొత్తం యూస్ చేసి టోటల్గా నేనైతే ఐటమ్ అయితే కొనేసుకున్నాను అనమాట. నాకు నచ్చిన ఐటమ్, అది కూడా ఇంత పెద్ద ఐటమ్ నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను కదా, నేను ఫుల్ హ్యాపీ అండి. డైరెక్ట్గా ఒకేసారి కొనాలి అంటే కొనలేం కదా, ఇలాంటి స్కీములు కట్టుకోవడం వల్ల మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇందులో తరుగు మజూరీలు కూడా తగ్గుతాయి కాబట్టి తీసుకోవచ్చు. లెవెన్ మంత్స్ స్కీమ్ కట్టేసాం అనుకోండి, ట్వెల్త్ మంత్లో మనం ఐటమ్ తీసేసుకోవచ్చు. అంటే వన్ ఇయర్లో మనం ఐటమ్ ఖచ్చితంగా కొనేసుకుంటాం అనమాట. అంటే నేను కట్టిన స్కీమ్స్కి వచ్చిన అమౌంట్కి నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను, తరుగు మజూరీలు లేకుండా నేనైతే తీసుకున్నాను అనేసి హ్యాపీ. నేను కొన్నప్పుడు ఈ అమౌంట్ అయ్యింది, బట్ నేను ఇప్పుడైతే మళ్ళీ ప్రైస్ అయితే పెరిగిందండి. గోల్డ్ రేట్ ఎప్పటికప్పుడు పెరిగిపోతూనే ఉంటుంది కదా, నేను కొన్నప్పటికీ ఇప్పటికీ గోల్డ్ రేట్ అయితే పెరిగింది. ఇదన్నమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేనైతే క్లియర్గా చెప్పేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఏంటి అన్నది. సో ఓకే అండి, ఈ వీడియో మీకైతే నా హారం అండ్ ఇయర్ రింగ్స్ చూసారు, మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే ఫుల్ హ్యాపీ అండి తీసుకున్నందుకు. ఇంకా ఏమైనా డౌట్స్, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఇవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసేయండి. Bye bye.